మనుష్య జన్మని ప్రత్యేకంగా పట్టి పీడించేటటువంటి ప్రధానమైన రెండు దుర్లక్షణములను, వాటి వలన మనం పొందేటటువంటి అప్రయోజనాన్ని, వాటిని దాటి మనం బయటపడవలసినటువంటి అవసరాన్ని, దానికి మనం అవలంబించవలసినటువంటి మార్గాన్ని బోధ చేయడం కోసమని ఒక అత్యద్భుతమైనటువంటి ఘట్టాన్ని వివరణ చేస్తున్నారు. ఇందులో వ్యాస భగవానుడు అన్నారు, ఒకానొకప్పుడు ఈ లోకములన్నీ ప్రళయ జలములలో మునిగిపోయి అప్పుడు మిగిలినది కేవలముగా అనంతమైనటువంటి జలరాశి. ఈ లోకములకు ఈ లోకములన్నీ ప్రళయమునందు మునిగిపోవడానికి కారణమైనటువంటి జగన్మాత ఏ పరాశక్తి ఉందో, ఏ తల్లి సృష్టి స్థితి లయ తిరోధానము అనుగ్రహము అనే పంచకృత్యపరాయణ అన్న పేరుతో ఈ ఐదింటిని నిర్వహిస్తుందో ఆ తల్లి మాంసనేత్రమునకు దొరికేది కాదు, ఆవిడ కనపడదు. కానీ ప్రళయము జరిగింది. ఆ ప్రళయ జలముల యందు వటపత్రశాయి అయి శ్రీమన్నారాయణుడు పవళించి ఉన్నాడు, లేదా శేషపర్యంకమునందు ఆయన పవళించి ఉన్నాడు. అప్పుడు ఒక చిత్రమైనటువంటి విషయం జరిగింది. వ్యాస భగవానుడు అంటాడు, పురా చైకార్ణవీ జాతే విలీనే భువనత్రయే శేష పర్యంక సుప్తే చ దేవదేవే జనార్దని విష్ణు కర్ణ మలోద్భూతౌ దానవౌ మధుకైటభౌ మహాబలౌ చ దౌ దైత్యౌ వివృద్ధౌ సాగరే జలే. శ్రీ మహావిష్ణువు శేషపర్యంకం మీద నిద్రపోతున్నటువంటి సమయంలో ఆయన చెవి యందు మలం బయలుదేరింది. అంటే మనం గులిబి అంటూ ఉంటాం. ఆ చెవి యందు ఏర్పడినటువంటి మలంలోంచి ఇద్దరు రాక్షసులు బయటకు వచ్చారు. అందుకే మనకి పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా నిద్రపోతే లేచి మళ్ళీ ఏదైనా పవిత్రమైన కార్యం మీద వెళ్ళేటప్పుడు స్నానం చేయకుండా వెళ్ళకూడదు. ఎందుకు అలా వెళ్ళకూడదు అని చెప్తారంటే, నవరంధ్రములలో నుండి కూడా మలం బయటికి వస్తుంది నిద్రపోయినప్పుడు. అందుకని శ్రీ మహావిష్ణువు అంతటి వారు నిద్రపోతున్నటువంటి సమయంలో ఆయన కర్ణ మలం పైకి ఉద్భుతమైంది. ఆ మలంలోంచి ఇద్దరు రాక్షసులు బయటకు వచ్చారు. నిద్రపోవడం తమో గుణానికి సంకేతం. శ్రీ మహావిష్ణువు రెండు రకాలైన నిద్రపోతారు. ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది ఈ ఆఖ్యానంలో. ఒకటి, నిద్రపోతున్నారు అని మీకు నాకు తెలిసిన నిద్ర. ఆ నిద్రపోయినప్పుడు ఇవాళ నుంచి శ్రీ మహావిష్ణువు పడుకుంటున్నారు అని చెప్పి శయనైక ఏకాదశి అని మనం ఒక ఏకాదశి చేస్తాం. అప్పుడు శ్రీ మహావిష్ణువు పడుకుంటున్నారంటాం. మళ్ళీ ఆయన నిద్ర లేచారు అని ఉత్థాన ఏకాదశి అని ఆయన నిద్ర లేచారంటాం. మీరు ఒకటి ఆలోచించండి, స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు నిజంగా అలా నిద్రపోతే, ఆయన నిద్రపోయారన్న విషయం మీకు నాకు కూడా తెలిసి దానికి నియతిగా కాలంలో ఫలానా రోజున పడుకుంటారు, ఫలానా రోజున లేస్తారు అని ఉంటే అది నిద్ర ఎలా అవుతుంది?
ఫలానా అప్పుడు పడుతుంది అని తెలియనిది, ఫలానా అప్పుడు వదులుతుంది అని తెలియనిది ఏదో దానికి నిద్ర అని పేరు. ఏదైనా శంకుస్థాపనకి ముహూర్తం ఉంటుంది, అక్షరాభ్యాసానికి ముహూర్తం ఉంటుంది, వివాహానికి ముహూర్తం ఉంటుంది, నిద్ర పట్టడానికి ముహూర్తం ఏంటి? ఇన్ని గంటలకి ఇన్ని నిమిషాలకి నాకు నిద్ర పడుతుందండి, ఇన్ని గంటలకి ఇన్ని నిమిషాలకి నాకు నిద్ర తెలివి వస్తుందండి అని ఎవ్వరూ చెప్పలేరు. మరి అటువంటప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క నిద్రకి ప్రారంభమునకు ముహూర్తము, లేవడానికి ముహూర్తము, ఆ రెండు రోజులు నైమిత్తిక తిథులు, దాని యందు ఉత్సవము, విశేష పూజ ఎలా చేస్తున్నాం మనం? అంటే ఆయన మనకి తెలిసి పడుకునేటటువంటి నిద్ర తామసికమైనటువంటి నిద్ర కాదది. అది నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణీ జాగరూకం అని చెప్పింది శాస్త్రం. బాహ్య నేత్రము తెరిచి ఉందనుకోండి, బయట ఎదురుగుండా ఉన్నటువంటి వస్తువులు కనపడుతుంటాయి. నేను ఏదైనా బాగా ఆలోచన చేయవలసి వచ్చిందనుకోండి, నాకు జ్ఞాపకం రాక, అప్పుడు నేను కళ్ళిలా మూసుకుని కాసేపు ఇలా ఆలోచన చేస్తే నా బుద్ధి అంతర్ముఖం అయితే నాకు చటుక్కున జ్ఞాపకానికి వస్తుంది. లోచూపు కొరకు కన్నులు మూస్తారు. శ్రీ మహావిష్ణువు ఎందుకు కన్నులు మూసి పడుకుంటారు అన్నదానికి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, నిద్రాముద్రాం, అది నిద్రపోయినట్టుగా పట్టిన ముద్ర. ఆ నిద్రాముద్ర ఎందు ఆయన ఏం చేస్తూ ఉంటారు? అఖిల జగతి రక్షణే జాగరూకం, మరింత జాగ్రత్తగా రక్షిస్తూ ఉంటాడు. ఎలా రక్షిస్తాడు అంటే మీ మనసుని తెలుసుకుంటూ ఉంటాడు. అందుకే దక్షిణాయనంలో ఆయన పడుకుంటాడు. దక్షిణాయనం అంతా ఉపాసనా కాలం. మీరు ఎంత భక్తితో పూజ చేస్తున్నారో మీ మనసుని ఆయన పట్టుకుంటాడు. బాహ్యంలో ఎంత రొట్ట పట్టుకొచ్చి వేశాడు అన్నది చూడ్డం, ఆ రొట్టంతా ఆయన సృష్టించిందే. యావదావర్తతే చక్రం యావతీచ వసుంధర తావత్వమిహ సర్వత్వం స్వామిత్వం అనువర్తయ అంటాడు రామాయణంలో భరతుడు. ఈ లోకం ఎంతకాలం ఉంటుందో అంతకాలము ఈ బ్రహ్మాండములో సృజింపబడిన సమస్త పదార్థములు ఆయన చేత సృజింపబడినవి. కానీ ఆయనదైన పదార్థాన్ని ఆయనకి మీరు భక్తితో ఈశ్వర ఇది నాది కాదు నీదని ఇస్తే సంతోషించేటటువంటి స్వభావం ఉన్నటువంటి వాడు. ఆ స్వభావము మీ మనసు పైకి దొరికేది కాదు, లోపలికి చూస్తే తెలుస్తుంది. అందుకని నిద్రాముద్రాం నిఖిల జగతీ రక్షణే జాగరూకం, నిద్రపోయినట్టుగా కళ్ళు మూసుకుని మీ లోపల ఉన్నటువంటి మనసు యొక్క కదలికలని మీ భక్తిని ఆయన గ్రహిస్తాడు. ఇది మనకి తెలిసిన నిద్ర. ఆయన ప్రళయకాలమునందు నిద్రపోయినప్పటి నిద్ర అమ్మవారు పట్టుకున్న నిద్ర. ఎందుకంటే ఇప్పుడు నువ్వు రక్షించడానికి, లోకములను స్థితికారుడిగా నిలబెట్టడానికి లోకమన్నదేం లేదు కాబట్టి మళ్ళీ సృష్టి జరిగితే స్థితి కావాలి, సృష్టి స్థితి ఉంటే లయ కావాలి, లయ ఉంటే సృష్టి కావాలి. ఇది మీకు తేలిగ్గా అర్థం అవ్వాలి అంటే, నేను ఈ మట్టిలోంచి ఒక మట్టి ముద్ద తీసి అక్కడ పెట్టాను అనుకోండి, బ్రహ్మాండములో ఉన్న మట్టిలోంచి ఒక మట్టి ముద్ద పైకి పెట్టడం సృష్టి. నేను మళ్ళీ ఆ మట్టి ముద్దని కాసేపు ఆగి చేత్తో కొట్టి మట్టిని మట్టిలో కలిపేశాను, అది లయ.
నేను మట్టి ముద్ద చేయడానికి, మట్టి ముద్దని మళ్ళీ మట్టిలో కలపడానికి మధ్యలో మట్టి ముద్దగా నిలబడినటువంటి కాలం స్థితి. ఈ కాలంలో మట్టి ముద్ద మట్టి ముద్దగా నిలబడడానికి చేసిన ప్రయత్నమేదో అది స్థితికార లక్షణం. ధర్మము ఉండేటట్టు, లోకం రక్షింపబడేటట్టు ఆయన చూస్తూ ఉంటాడు. అసలు లోకములే లేకపోతే అప్పుడు స్థితికారుడైన విష్ణువు చెయ్యవలసిన పని ఉండదు. కాబట్టి అమ్మవారు ఏం చేసిందంటే యోగ నిద్రగా ఆయన ఆవహించింది. అంటే అది మామూలు నిద్ర కాదు. యోగము అంటే పతంజలి నిర్వచనం చేస్తాడు, అనేన యుజ్యతే ఇతి యోగ అంటాడు. అనేకముగా ఉన్నవి ఒకటిగా అయిపోవడం యోగం. అంటే ఇప్పుడు ప్రళయకాలమునందు నామరూపాత్మకమైనటువంటి జగత్తు లేదు, దీని యొక్క విభూతినంతటినీ ఒంటికి దాల్చి ఉన్నాడు ఈశ్వరుడు. కాబట్టి ఇప్పుడు కనపడనటువంటి అమ్మవారు ఈ లోకములను లయం చేసేసింది. ప్రళయ జలములలో విష్ణువు నిద్రపోతున్నారు. అది ఉపాసనా కాలమునందుండే నిద్ర కాదు. అమ్మవారు యోగ నిద్రగా పట్టుకోవడం వల్ల స్థితి చేయడానికి లోకములు లేనప్పుడు ఆయన పడుకున్నటువంటి నిద్ర. ఈ నిద్ర పూర్తిగా తమోగుణం చేత వశమైనటువంటి స్వరూపానికి చిహ్నం. ఇటువంటి సమయంలో ఆయన కర్ణము నుండి మలము ఉద్భుతమైంది. ఆ చెవి మలంలోంచి ఇద్దరు రాక్షసులు బయటకు వచ్చారు. నిద్ర తమోగుణం కనుక స్థితికారుడికి కలిగినటువంటి తమోగుణమునందు ఉద్భవించిన వాళ్ళు కనుక వాళ్ళు కూడా తామసికమైనటువంటి బుద్ధితోనే ఉన్నారు. కానీ వాళ్ళ ఆలోచనలో మాత్రం చాలా ఆశ్చర్యకరమైనటువంటి ప్రచోదన ఒకటి కలిగింది. వాళ్ళు పైకి లేచి చూశారు, నిద్రపోతున్న విష్ణువు కనబడ్డారు. ఈయన చెవి మలంలోంచి మనం పుట్టాం, శేషశయనం. ఎక్కడ చూసినా అనంతమైనటువంటి జలరాశి. ఇంత జలరాశి కనపడుతోంది, ఈయన కనపడుతున్నాడు, శేషపర్యంకం కనపడుతోంది. ఈయన ఉన్నాడు, శేషపర్యంకం ఉంది, ఇంత జలరాశి ఉంది అంటే ఈ జలరాశిని కూడా నిలబెట్టినటువంటి తల్లి ఒకరు ఉండాలి. వాళ్ళ నోటి వెంట అనుకోకుండా కారణస్వరూప ధ్యానం జరిగింది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళకి తెలిసి చెయ్యాలా? అక్కర్లేదు. వాళ్ళకి తెలియకుండా చెయ్యాలా? చెయ్యొచ్చు. మీరు ఎలా చేసినా ఆ వస్తువు యొక్క గుణము ధర్మము ప్రకాశిస్తుంది. ఒక పిల్లవాడు పాలు తాగుదాం అనుకున్నాడు. అమ్మ పొయ్యి మించి మరుగు పాలు దింపి కింద పెట్టింది. ఇంతలో ఏదో ఫోన్ వచ్చింది, అమ్మ పక్కకి వెళ్ళింది. వాడు పాలు తాగుదాం అనుకున్నాడు. వాడు పసిపిల్లవాడు, వాడికి ఏం తెలియదు, పాలు వేడిగా ఉంటాయి కాలుతాయని తెలియదు. అమ్మ రోజు ఇచ్చే పాలే కదా తాగుదామని వాడు పాక్కుంటూ వెళ్ళి వేడి పాల గిన్నెలో చేయి పెట్టాడు తాగేద్దామని. ఇప్పుడు అయ్యో పసిపిల్లవాడు, వాడికి ఏం తెలియదు, పాలు తాగుదామని వచ్చాడు, చాలా మెత్తటి చెయ్యి, ఆ చెయ్యి కాల్చేయడమా అని ఆలోచిస్తుందా? పాలు ఆలోచించదు, కాల్చేస్తుంది.
కాల్చడం పాలయందున్నటువంటి ఉష్ణము యొక్క ధర్మమైతే తెలిసి ముట్టుకున్నాడా తెలియక ముట్టుకున్నాడా చూడకుండా కాలుస్తుంది. అలాగే ఈశ్వరుడు కూడా అంతే. మీరు తెలిసి ముట్టుకున్నారా తెలియక ముట్టుకున్నారా అనవసరం. మీరు ఆ వస్తువుని గురించి ధ్యానం చేస్తే ఆ వస్తువు దాని ఫలితాన్ని అది ఇచ్చేస్తుంది. అందుకే కామోత్కంఠక గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై విష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రం గంటి మెట్లైన నుద్దామధ్యాన గరిష్ఠులైన హరిచంద్రన్ వచ్చు ధత్రీశ్వర అంటాడు నారదుడు ధర్మరాజుతో మహాభాగవతంలో. తెలిసో తెలియకో వాళ్ళు కారణ వస్తువుని ధ్యానం చేశారు. ఇక్కడ ఇంత నీరుంది, ఇంకేం కనపడటం లేదు. కానీ కార్యమైన నీరు కనపడుతోంది అంటే ఈ నీరు నిలబడడానికి కారణంగా ఇంకెవరో ఉన్నారు. ఆ వస్తువు మనకి తెలియట్లేదు. అటువంటి తల్లి అనంతమైన శక్తి స్వరూపిణి అయి ఉంటుంది అని వాళ్ళు ఆ శక్తి వైభవాన్ని మనసులో ఒక్కసారి స్తోత్రం చేశారు. స్తోత్రం చేసి ధ్యానం చేస్తే వాళ్ళకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి స్థితి కనపడింది. తయాతతమిదం తోయం తదాధారం చ తిష్టతి స ఏవ పరమాదేవి కారణం చ తథావయో తదాకాశే శ్రుతం తాభ్యాం వాగ్బీజం సుమనోహరం గృహీతం చ తతస్తాభ్యాం తస్యాభ్యాసో దృఢకృతః తదా సౌదామినీ దృష్టా తాభ్యాం కేచోదితా శుభా తాభ్యాం విచారితం తత్ర మంత్రోయం నాత్ర సంశయః. తథా ధ్యానమిదం దృష్టం గగనే సగుణం కిల నిరాహారౌ జితాత్మానౌ తన్మనస్కౌ సమాహితౌ బభూవతుర్విచంచయితం జపధ్యాన పరాయణౌ ఏవం వర్ష సహస్రం తు తాభ్యాం తప్తం మహత్తపః. వాళ్ళు కారణ వస్తువు ఒకటి ఉంటుంది అని ఆలోచన చేస్తున్నటువంటి సమయంలో వాళ్ళకి ఆకాశమునందు ఒక తటిల్లత, ఒక సౌదామిని, ఒక మెరుపు ఒకటి కనపడింది. ఇది ఈ మెరుపు అన్న మాట మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. మెరుపు అంటే అనంతమైనటువంటి ప్రకాశ సంఘాతము. ఆ మెరుపు ఎక్కువసేపు ఉండదు, కానీ తళుక్కుని మెరిసిన మెరుపులో మీకు అంతా కనపడుతుంది. మంచి వర్షం పడి ఆగిపోయినటువంటి సమయంలో లేదా వర్షం పడడానికి ముందు రాత్రి తొమ్మిది అయింది, ఆకాశం అంతా మబ్బేసిందని మీకేం కనపడదు, చల్లటి గాలి వేస్తోంది, ఇంకా వర్షం పడుతుందని తెలిసింది. మీరు బాల్కనీలో నించున్నారు. ఇప్పుడు మీరు ఐదో అంతస్తులో ఉన్నటువంటి మేడ బాల్కనీలో నించుని ఉండగా ఆకాశమునందు మెరిసినటువంటి మెరుపులు, అనంతమైనటువంటి ఆకాశంలో నిండిపోయినటువంటి నల్లటి మబ్బులు, ఆ మెరుపులో ఆ ఊళ్ళో ఉన్నటువంటి హర్మ్యములు, ఆ ఊళ్ళో ఉన్న దేవాలయ శిఖరాలు, ఆ ఊళ్ళో ఉన్న జలాశయాలు ఒక్కసారి తళుక్కున మీకు కనపడి తళుక్కున అయిపోతాయి. ఇప్పుడు నామరూపాత్మకమైనటువంటిది కనపడింది, ఎందులో? మెరుపులో, మెరుపు వలన కనపడింది. కానీ ఇప్పుడు అలా చూడ్డానికి నామరూపాత్మకమైన జగత్తు లేదు, మెరుపు ఒకటే కనపడింది. అది అమ్మవారి తళుకు. వాళ్ళకి ఆ తళుకొక్కటి కనపడింది. కంటికి అంత పెద్ద తళుకు దొరికింది.
వాళ్ళ చెవికి ఒక మాట వినపడింది. మీరు ఏది ఊహ చేశారో, మీరు ఏ కారణ వస్తువు ఉంది అని అనుకుంటున్నారో అటువంటి కారణ వస్తువు ఒకటి ఉంది. మీరు అటువంటి కారణ వస్తువుని తెలుసుకోవాలి అనుకుంటే కేవలము ఊహ దగ్గర విడిచిపెడితే అది దొరికేది కాదు. అది మాకు లభించాలి, ఆ దర్శనము కావాలి, మేము తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే ఒక పుస్తకాన్ని పట్టుకుని చదువుకుంటే తెలిసినట్టు తెలియబడేది కాదు, తాను తెలియ చెయ్యాలి. ఇది మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. ఇది భగవంతుడు నాకు ఐదు మాటలు దర్శనమిచ్చాడు అనడం సత్యమా, నేను దర్శనం చేసుకున్నాను అనడం సత్యమా? వెంకటాచలం వెళ్ళి వెంకటేశ్వర స్వామిని మూడు మాటలు దర్శనం చేసుకున్నానండి అని ఎవరైనా అంటే తప్పది. వెంకటేశ్వర స్వామి మూడు మాటలు దర్శనం ఇచ్చాడండి అంటే అది సత్యం. నువ్వు దర్శించడానికి ఈశ్వరుడు జడమైన వస్తువు కాడు, ఆయన అనుగ్రహిస్తే దర్శనమిస్తాడు. తాను దర్శించగలిగినది నిజమైతే సుందరకాండలో హనుమకి సీతమ్మ ఎందుకు కనపడలేదు? నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై దేవ్యై చ తస్యై, ప్రకాశించి క్రీడించు అమ్మా, నువ్వు కనపడాలనుకుంటే కనపడతావు తప్ప జనక మహారాజు గారు నిన్ను చూడాలనుకోలేదు. కానీ నీవు జనక మహారాజు గారిని అనుగ్రహించాలనుకున్నావు. ఆయన యజ్ఞభూమిలో నాగలి పెట్టి దున్నుతుంటే నాగటి చాలుకి తగిలి ఉద్ధిత, నీ అంత నువ్వు పైకి లేచావు, సీత అని పేరు పెట్టుకున్నావు. కాబట్టి జనకుడు కోరకపోయినా జనకుడిని అనుగ్రహించి జానకి అని పేరు పెట్టుకున్నావు. ఇప్పుడు నేను నిన్ను వెతికి చూస్తాను, దర్శనం చేస్తానన్నాను, నాకు కనపడలేదు. అమ్మా నేను నిన్ను చూస్తానా, నువ్వు నాకు కనపడతావా? నువ్వు నాకు కనపడాలి, నువ్వు అనుగ్రహించాలి, అంతేకాని నేను నిన్ను చూడడం ఏమిటి? ఇప్పుడు నాకు అర్థమైంది నా తప్పేమిటో. చతురంగుళ మాత్రోపి నావకాశస్య విద్యతే రావణాంతఃపురే తస్మిన్ యంకపిన్న జగాయస. నాలుగు అంగుళములు విడిచిపెట్టకుండా లంకంతా వెతికితే మాత్రం నాకు సీతమ్మ దర్శనం అవుతుందా? అవదు. ఆ తల్లి అనుగ్రహిస్తే దేవ్యై చ తస్యై జనకాత్మజాయై, దేవి అయిన జానకి నన్ను అనుగ్రహించి దర్శనమిస్తుంది. కాబట్టి అమ్మా దర్శనమి అన్నారంతే, అశోకవనం కనపడింది. అశోకవనంలో శిశుపావృక్షం కింద సీతమ్మ తల్లి యొక్క దర్శనమైంది. అలా మీరు ఒక తటిల్లత కనపడింది అని కారణ వస్తువు ఒకటి ఉంది అని తెలుసుకున్నంత మాత్రం చేత కనపడదు. నేను మిమ్మల్ని అనుగ్రహిస్తే కనపడతాను. నేను మిమ్మల్ని అనుగ్రహించాలంటే మీరు తపించాలి. కాబట్టి మీరు తపించండి, అదే తపస్సు. కాబట్టి తపస్సు చేయండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? నిరాహారౌ జితాత్మానౌ తన్మనస్కౌ సమాహితౌ బభూవతుర్విచంత్యైవం జపధ్యాన పరాయణౌ ఏవం వర్ష సహస్రం తు తాభ్యాం తప్తం మహత్తపః. వాళ్ళు వాళ్ళకి ఆకాశంలోంచి ఏ వాగ్బీజము వినపడిందో ఆ వాగ్బీజమును, ఆ మంత్రాక్షరమును కొన్ని వేల సంవత్సరముల పాటు తపస్సు చేస్తూ ధ్యానం చేస్తూ దాని మీదే దృష్టి పెట్టి వాళ్ళు చేసేటటువంటి ఆ ధ్వని మీద దృష్టి పెట్టి జితేంద్రియులై, జితేంద్రియులై అన్న మాట మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది. నిరాహారౌ జితాత్మానౌ, వాళ్ళు నిరాహారం, ఏ విధమైనటువంటి ఆహారాన్ని పుచ్చుకోకుండా ఇంద్రియములను గెలిచిన వారై తపస్సు చేశారు. ఇంత తపస్సు చేస్తే ఆ తల్లి వాళ్ళని అనుగ్రహించింది. అనుగ్రహించి అప్పుడు వరం కోరుకోమ్మని అడిగింది. అడిగితే ఆ కనపడినటువంటి పరాశక్తి స్వరూపం ఒక సాకారంతో కనపడుతుంది. ఇది అనంతమై నిర్గుణయై నిరంజనయై నిర్లేపయై నిర్వికారయై అనంత విశ్వమునందంతా వ్యాప్తి చెందినటువంటి అమ్మవారు తన కొరకు తపించినటువంటి భక్తుడు తన మాంసనేత్రముతో చూడడానికి వీలుగా తన ఒక రూపంలోకి ఒదిగిపోతే నీ చేత చూడబడుతుంది తప్ప, నీ చేత చూడబడాలి అంటే చూడబడడానికి వీలైనటువంటి రూపం ఒకటి అసలు ఆవిడికి లేదు. ఆవిడ అనంతమై బ్రహ్మాండమంతా పరివ్యాప్తమై చైతన్య స్వరూపిణి అయి ఉంటుంది. నేను అందుకే మీతో తరచు మనవి చేశాను, అన్ని వస్తువుల యొక్క ప్రయోజనం తెలుస్తుంది, అన్ని వస్తువులు పనిచేయడానికి కారణమైన విద్యుత్ తెలుస్తుంది. కానీ నేను విద్యుత్తుని చూస్తానండి అంటే చూడలేరు. మీరు బ్రతికి ఉన్నారు అనడానికి భవతి అంటారు సంస్కృతంలో. ఉన్నారు అనడానికి కారణమైన ప్రాణం ఉంది అని తెలుస్తుంది. నేను ప్రాణం చూస్తానండి అంటే కనపడదు. నాకు ఆకలి వేస్తోంది అంటాడు, ఏది నీ ఆకలి చూపించంటే చూపించలేరు. నాకు దాహం వేస్తోంది అంటాడు, ఏది నీ దాహం చూపించంటే చూపించలేడు. నా మనసు కోరుతోంది అంటాడు, ఏది నీ మనసు చూపించంటే చూపించలేడు. కర్మేంద్రియ సంఘాతమైన శరీరమును కానీ, శరీరాంతర్గతమైన వెంట్రుకల వంటి సన్నని రక్తకేశ నాళికలను కానీ వైద్యులు చూపించగలరేమో కానీ, ఈ శరీరాన్ని నడిపించేటటువంటి మనస్సుని చూపించడం మాత్రం ఎవరికి సాధ్యం కాదు. మనసుని చూపించడమే సాధ్యం కాకపోతే నిన్ను నడిపించి నీ యందు సంకల్ప వికల్ప సంఘాతమైన నీ మనస్సునే నువ్వు చూడలేని వాడివి. ఈ బ్రహ్మాండమంతా పరివ్యాప్తమైన చైతన్య స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ఎలా దర్శనం చేస్తావు? కుదరదు. ఇప్పుడు ఆవిడ్ని చూడాలంటే ఆవిడ ఒక రూపాన్ని పొందాలి. దేని కొరకు పొందాలి? ఆవిడికి ఏమిటి ప్రయోజనం పొందితే? ఆవిడికి ప్రయోజనం కాదు, నీకు ప్రయోజనం. నువ్వు ఎవరిని చూడాలని తపించావో ఆవిడ ఒక రూపంతో నీకు కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఒక రూపంతో కనపడింది. కనపడితే నువ్వేం చేయొచ్చు? నీ మనసులో ఉన్న కోరిక ఆవిడికి చెప్పుకోవచ్చు. దేవతలకు ఒక లక్షణం ఉంటుంది, వాళ్ళు కనపడ్డారు అంటే మీ పూర్వపుణ్యమో ఇప్పటి తపమో ఏదో ఒకటి ఉండాలి. ఉంది కాబట్టి కనపడ్డారు, కనపడ్డారు కాబట్టి వాళ్ళు గుర్తినే విడిపోరు. ఏదో ఒక వరం కోరుకోమంటారు, ఏదో ఒక వరం కోరుకోమని మిమ్మల్ని బలవంత పెడతారు. అందుకే కర్ణుడు పుట్టవలసి వచ్చింది కుంతీదేవికి. ఇప్పుడు మీరు ఒక వరం అడగాలి, అడిగితే వాళ్ళ ఆ వరాన్ని కృప చేసి పెడతారు. అలాగే అమ్మవారు కూడా ఆ కనపడినటువంటి మధుకైటబులు అని పేరు వాళ్ళిద్దరికి, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క చెవి మలంలోంచి పుట్టారు. వాళ్ళిద్దరినీ అడిగింది, మీకేం కావాలని అడిగింది. కానీ వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఏర్పడినటువంటి కర్ణమలంలోంచి పుట్టినవారు కాబట్టి తామసమైనటువంటి గుణంతో ఉన్నారు.
కాబట్టి రాక్షసులై ఉన్నారు. అదే రాక్షస బుద్ధి అంటే. రాక్షస బుద్ధి అంటే ఎలాగో ఈ శరీరం పడిపోతుంది అని తెలుసుకుని ఈ శరీరము నేను కాదు, లోపల ఉన్న ఆత్మ నేను అని తెలుసుకోగలిగినటువంటి జ్ఞానము, అటువంటి అనుభవమును నాకు ఇయ్యని అడగగలిగినటువంటి వాడు జ్ఞాని, ఋషి. ఋషి అయితే అలా అడుగుతాడు. నేను ఈ శరీరంతోనే ఉండాలన్నాడంటే వాడు రాక్షసుడు. ఏది జరగదో అది అడిగాడు కాబట్టి రాక్షసుడు. కాబట్టి వంచింపబోయి వంచింపబడతాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ అమ్మవారిని ఏమడిగారు? స్వేచ్ఛయామరణం దేవి వరం నో దేహి సువ్రతే. అమ్మా, మేము ఎప్పుడు చనిపోవాలని కోరుకుంటే అప్పుడే చనిపోయేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు. ఏమిటి వీళ్ళకున్న చమత్కారం అంటే, అమ్మా మేము చావకుండా అనుగ్రహించు అన్నారు అనుకోండి, అంటే అప్పుడు అమ్మవారు అంటుంది కుదరదంటుంది. అదేంటయ్యా, పుట్టినవాడు గిట్టక తప్పదు కాబట్టి అలాంటి వరం ఇవ్వలేనంటు. కాబట్టి ఇప్పుడు ఏమనాలి? మేము ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణిస్తామనాలి. ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణిస్తామంటే లోకంలో ఇప్పుడు మరణిస్తామని కోరుకునేవాడు ఉంటాడా? ఉండడు. ఎనభై ఏళ్ళు వచ్చినా తొంభై ఏళ్ళు వచ్చినా తల మలమూత్రములను తాను విసర్జించుకోలేకపోయినా, ఒళ్ళంతా సూదులు పుడిచినా, ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో పడుకోబెట్టినా, మందులు చేతి గొట్టాలతో ఎక్కిస్తున్నా, నోటితో ఏమీ తినలేకపోయినా ఇంకా బతికి బట్ట కట్టి బయటికి రావాలని ఉంటుంది. ఇంకా తాను ఉంటానంటాడు. నేను ఇంకా బతుకుతానంటే బాగుండదని ఏదో ఆ మునిమనవాడు పెళ్లి చూసేస్తే అయిపోతుందంటాడు. ఇంకోడి మీద పెట్టి జీవితకాలాన్ని ఇంకా కొనసాగించాలని కోరుకుంటాడు. కాబట్టి వాళ్ళు సర్వజ్ఞ అయినది అమ్మవారు. ఇది తామసమైన బుద్ధి అన్న మాటకు అర్థం. ఆవిడకి అన్నీ తెలుసు, ఆవిడ్ని మనం వంచించలేమని కూడా తెలుసుకోవాలి. కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఈవిడ్ని మనం వంచించగలం అనుకున్నారు. మేము చావకుండా ఉండాలి అంటే కుదరదంటుంది. మేము కోరుకున్నప్పుడు చావాలి తథాస్తు అంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, మనం కోరుకోం, మనం చావం. అమాయకురాలు మనకు వరం ఇచ్చేసింది కాబట్టి ఇంకా మనం ఏం చేయలేదు, ఇది వాళ్ళ బుద్ధి. కానీ ఆవిడికి తెలిసి ఎలా వంచాలో, ఇచ్చిన ఆవిడికి తెలియదండి. ఇదే మాయాస్వరూపము. మాయాస్వరూపము అంటే యథార్థము అవగతము కాకుండా కొట్టుకొనుట. దీనికి తప్ప అమ్మవారిది కాదు. ఇంద్రియముల యొక్క లౌల్యము మనం పొందితే ఎప్పుడు ఇంద్రియ సుఖాలకు బానిస అయి ఉంటాడు. అప్పుడు తత్వం ఎన్నటికీ అవగాహన కాదు. తత్వం అవగాహన కాకుండా ఏది లేదో అది సత్యమని పట్టుకుని తిరిగేటటువంటి అమాయకమైన స్థితిలో పడి ఉన్నటువంటి వాణ్ణి మాయయందున్నవాడు అంటారు. ఇది నేను కాదు, పక్కింటి ఆయన పడిపోయాడు, మా నాన్నగారు పడిపోయారు, మా తాతగారు పడిపోయారు, మా అమ్మగారు పడిపోయారు, మా పిల్లతండ్రి గారు పడిపోయారు, మా పెదనాన్నగారు పడిపోయారు, వాళ్ళందరి శరీరాలు విడిచిపెట్టేశారు కాబట్టి నేను కూడా శరీరం విడిచిపెట్టేస్తాను ఒకనాడు. ఈ శరీరం నేను కాదు, లోపల ఉన్న ఆత్మ నేను. శాస్త్రములు చెప్తున్నాయి, వేదములు చెప్తున్నాయి, పురాణములు చెప్తున్నాయి. కానీ నేనేం నమ్ముతానంటే ఇది నేను, లోపల ఉన్నది నేను కాదు. లోపల ఉన్నది ఉన్నదో లేదో అసలు తెలియదు, ఇదే నేను. కాబట్టి ఏమంటుంటాడు, ఇది ఉండాలంటాను. ఇది ఉండాలని కోరుకోవడం రాక్షసత్వం, ఉండనిది ఉండాలనుకోవడం మూర్ఖత్వం, ఏది ఉందో అది లేదనుకోవడం మాయ.
ఈ మాయయందు అమ్మవారు తిప్పుతుంది. అందుకే మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో. అమ్మా మహామాయ యందు ఈ జీవుల్ని తిప్పుతున్నావమ్మా, ప్రతివాడు దీంతో ఉండిపోతాననుకునేవాడే. ఇది పడిపోతుందని ఒప్పుకున్నాడో, అయ్యో ఇది పడిపోయే లోపల నేను దీన్ని సాధనంగా చేసుకుని తొందర తొందరగా నేను గట్టెక్కాలనుకుంటాడు. అవతల హోర్న వాన వచ్చేసేటట్టుంది, గబగబా ఏం చేస్తాడు? కారెక్కి చురుగ్గా ఇంటికి వెళ్ళిపోతాడు. ఎందుకని? ఉన్న సాధనాన్ని ఉపయోగించుకుని దాటేస్తాడు. రామకృష్ణ పరమహంస తరచు చెప్తూ ఉండేవారు, ఒక ఏటికి వరదలు వచ్చాయి, ఇప్పుడు అరగంటలో పడవ పట్టుకుని మీరు ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోండి అన్నారు. ఆవలి ఒడ్డుకు వెళ్ళిపోండి అన్నప్పుడు మీరు తొందర తొందరగా వెళ్ళిపోవాలి అంటే మీకు సాధనం ఏమిటి? పడవ ఒక్కటే. పడవ పట్టుకుని ఏరు దాటేయాలి. తర్వాత దాటదానిలే అంటే వరదలు వచ్చిన తర్వాత ఇంకెప్పుడు ఆ పడవ పట్టుకున్నా ఉపయోగం లేదు. అలాగే సంసారం అనేటటువంటి సముద్రాన్ని తరించడానికి మనం ఈ శరీరాన్ని సాధనంగా చేసుకుని పుణ్యకార్యాలు చేసి భక్తితో కూడిన కర్మాచరణము వలన జ్ఞానమును పొంది జ్ఞానముల వలన మోక్షమును పొందాలి. కానీ మనం ఏం చేస్తుంటాం? ఇది ఎప్పుడూ ఉండిపోతుందనేటటువంటి మాయకి వశులమై ఎప్పుడూ ఈ శరీరము దీనికి సుఖము, దీన్ని సుఖపెట్టడానికి ఇంద్రియముల చేత భోగం అనుభవించడము, దీంట్లో కొట్టుమిట్టాడుతుంటాం. ఈ మాయతో కూడుకున్నటువంటి స్వరూపంలో పడిపోవడానికి ప్రధాన హేతువేది అంటే నేను, నాది, ఈ రెండు. ఈ నేను నాది వీళ్ళే మధుకైటభులు. ఈ మధుకైటభోత్పత్తిని గురించే మనకి వ్యాసుల వారు చాలా అందమైనటువంటి వివరణ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది? ఈ మధుకైటభులు అమ్మవారిని మనం మాయ చేశాం అనుకుని మేము కోరుకున్నప్పుడు మరణించాలనుకున్నారు. కానీ తల్లి ఎంత గొప్పగా లోకరక్షణ చెయ్యగలదో రేపటి రోజున వివరణ చేస్తాను. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణ.